అందరూ చూస్తుండగా మరి తెనాలి పట్టణం అంతా వాళ్ళంతా తిప్పి ప్రతి ఏరియాలో మన వాళ్ళని ఆ మానవతకి మచ్చ తెచ్చేలాగా వాళ్ళని బహిరంగంగా కొడుతూ కూడా ఒక పైశాచికత్వంతో కొడుతున్నట్టుగా, అదేదో అత్యంత దయనీయమైన నేరాలు చేసిన వాళ్ళని ఎలా అయితే ఆ చిత్రహింసలు గురి చేస్తారో ఆ విధంగా చేస్తూ మరి టూ టౌన్ సిఐ కానీ ఆ త్రీ టౌన్ సిఐ కానీ కొట్టడం మనం చూసాం. అసలు నేరం ఏంటి? నేరం ఏం చేశారు? ఏదో ఎక్కడో టూ టౌన్లో ఉండే S I C I sorry constable మరి ఈ ఏరియాకి వచ్చి ఈ ఏరియా యువకుల మీద మరి నా మీద దాడి చేశారని చెప్పడం, దాన్ని పోలీసులు ఇదేదో విపరీత నేరమేలాగా పరిగణించేసి ఈ విధంగా మరి ఏరియా అంతా తిరిగి నాలుగు నలుదిక్కుల తెనాలి పట్టణం అంతా తిప్పుతా కొట్టడం. పార్టీ పార్లమెంట్ నియోజకవర్గ ఇన్ఛార్జ్. సో ఇక్కడ గత నాలుగు వారాలుగా మనం చూస్తూనే ఉన్నాం. మరి దళిత యువకుల్ని అలానే ముస్లిం యువకుల్ని ఏరియాలోకి రావటం, మన ఆ సందర్భంలో ఎవరైతే యువకులు ఉన్నారో, బాధిత యువకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అతను అడ్డగించినట్టు, అతను వాళ్ళ వాళ్ళని కానిస్టేబుల్ని కొట్టినట్టు వీళ్ళు రిపోర్ట్ చేయడం, చిరంజీవి అనే ఒక కానిస్టేబుల్ ఎవరైతే ఉన్నారో అతను రిపోర్ట్ చేయటం, దాన్ని బేస్ చేసుకొని ఈ యువకుల్ని ఈ ఏరియా అంతా తిప్పుతా, తెనాలంతా తిప్పుతా వాళ్ళని చిత్రహింసలు గురి చేసి ఏదో పెద్ద నేరంలాగా దీన్ని ప్రొజెక్ట్ చేయటం, దీన్ని మళ్ళా ఇక్కడ లోకల్ ఛానల్స్ ఏవైతే లోకల్ ఛానల్స్ కానివ్వండి, మళ్ళీ అలానే రెప్యూటెడ్ ఛానల్స్ అన్నీ కూడా వీళ్ళని హీరోగా ప్రొజెక్ట్ చేయటం. అంటే పోలీసులు చట్టాన్ని చేతుల్లో తీసుకుంటాం, అది ఒక హీరోయిజంని ప్రొజెక్ట్ చేస్తున్నారు వీళ్ళు. అంటే ఏ సిఆర్పిసి చెప్పింది, లేదా సిపిసి చెప్పిందా, లేకపోతే రూల్ బుక్లో ఉందా, ఏ విధంగా ఏ విధంగా హింసిస్తారు? అదేవిధంగా ఎప్పుడో ఎంతో కాలంగా పాత కేసులన్నీ కూడా తిప్పి వాళ్ళ మీద పెట్టడం, అంటే అదే విధమైన మరి ఎక్కడెక్కడో రకరకాల ఘోరాలు జరుగుతూ ఉన్నాయి. మరి రైల్వే స్టేషన్ రై రైలు మొత్తాన్ని తగలబెట్టిన జనాన్ని ఏమో వదిలిపెట్టేశారు. అలానే అప్పటి నుంచి ఆ రోహిత్ దగ్గర వేరే రోహిత్ వేముల దగ్గర నుంచి ఈ రోజు దాకా ఈ కుర్రోళ్ళ దాకా వీళ్ళందరినీ కూడా బలహీన వర్గాలకు చెందిన వాళ్ళు మాత్రం కాబట్టి మాత్రమే వీళ్ళ మీద అత్యాచారాలు చేస్తూ ఉన్నారు. సో దీన్ని అటు హ్యూమన్ రైట్స్ కానివ్వండి, ఇది పూర్తిగా హ్యూమన్ రైట్ వయోలేషన్, ఇది ఖచ్చితంగా మానవ హక్కుల వయోలేషన్ ఇది. మరి దీనిలో ఒక ఎస్టీ అధికారి ఉండి కూడా మరి ఇలాంటివి ఏ విధంగా అంటే వీళ్ళు వీళ్ళు ఏ విధంగా అంటే ఎవరికి చెప్పాలనుకున్నారు అంటే ఈ విధంగా వీళ్ళని కొడతా దీన్ని ఎవరికి దీన్ని సాదృశ్యంగా చూపించాలనుకుంటున్నారు అంటే ఎవరి మెప్పు కోసం ఇది చేస్తున్నారు ఇది?
సో పోలీసులు పోలీసు యొక్క డ్యూటీ చేయాలి. పోలీసులు ప్రజలకి రక్షణగా ఉండాలి. పో పోలీసులు రక్షణగా ఉండాలి కానీ భక్షకులుగా ఉండకూడదు. ఈ యొక్క ఏదైతే ఇప్పుడు జరిగిందో ఇది ఎవరికి ఎవరిని అండ చూసుకొని ఇది ఏదైతే పోలీసు వాళ్ళు చేశారో ఇది ప్రపంచం అంతా చూసింది. ఈరోజు ప్రపంచంలో ఉన్న అందరూ చూశారు. ఈరోజు ఇటు మానవ హక్కులు వాళ్ళు కానివ్వండి, లేకపోతే రకరకాల ప్రజా సంఘాల వాళ్ళు కానివ్వండి, లాయర్లు కానివ్వండి, అనేకులు కూడా వీళ్ళందరి మీద కేసులు పెడతా ఉన్నారు. మరి ఇప్పటికైనా సరే ఈ యొక్క బుద్ధి మార్చుకోకపోతే ఇక లోకల్గా ఎవరినైతే చూసుకొని మీరు మిడిసిపాటు గురవుతూ ఉన్నారో, మరి ఏ పార్టీలకు అండగా మీరు ప్రయత్నం చేస్తూ ఉన్నారో, ఒక బ్యూరోక్రసీ అనేది బ్యూరో బ్యూరోక్రసీ లాగా పనిచేయాలి, పార్టీలకు అండగా పనిచేయటం కాదు. రేపు వీళ్ళు పోతారు, ఇంకోళ్ళు వస్తారు అంటే ఎవరి అధికారంలో వాళ్ళకి అధికారంగా ఉండగా పనిచేయకపోవడం ఈ విధంగా ఇది చెడ్డ పేరు తీసుకొస్తుంది సమాజానికి, అలానే బ్యూరోక్రసీకి చెడ్డ పేరు తెస్తుంది. దయచేసి పోలీసుల మీద నమ్మకాన్ని కూడా ఇది జన జనరల్ పబ్లిక్కి పోతుంది. దయచేసి మీరందరూ కూడా ఇప్పటికైనా మించిపోయింది లేదు. మరి యొక్క ఆ యొక్క యువకులు ఎవరైతే ఉన్నారో మరి పూర్తి స్థాయిలో మరి ఇక్కడ జడ్జి చేత వాటి చేత వాటి మీద విచారణ జరిపించేసి అన్నీ కూడా బయటికి తీసుకొచ్చేసి ఈ యొక్క విచారణని పూర్తి చేస్తారని చెప్పేసి ముగిస్తున్నాను. అదేవిధంగా ఈ యొక్క పూర్తి ఈ జరిగిన ఇన్సిడెంట్ మొత్తాన్ని బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా మేము ఖండిస్తూ ఉన్నాం. ఇలాంటి జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి ఎస్పీ గారికి మేము మనవి చేస్తూ ఉన్నాం. ఎస్పీ గారు కూడా ఇలాంటివన్నీ చూసి చూడనట్టుగా కాకుండా ఇలాంటివన్నీ కూడా మరి పరిగణలోకి తీసుకొని వీళ్ళ మీద ఛార్జ్షీట్ కంప చేయాలి, వీళ్ళందరినీ లోపల పంపించాలని చెప్పేసి తెలియజేస్తూ ముగిస్తున్నాం. జై భీమ్, జై భారత్.